ఏం చేస్తాండారబ్బా అంతా? లడ్డూలంటే చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా చేసుకునే laddu ఏదైనా ఉంది అంటే rava laddu అని చెప్పచ్చు. ఈ లడ్డూలు పిల్లలకి పెద్దలకి స్నాక్స్గా అయినా, ఇంటికి చుట్టాలొచ్చినా, పండగలకి పబ్బాలకి సింపుల్గా చేసుకొని ఇంటిలిపాదికి నోరు తీపి చేయొచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే లడ్డూలు వారం లేదా 10 రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. నేను చూపించిన పద్ధతిలో చేస్తే నెల రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. మరి పర్ఫెక్ట్ కొలతలు టిప్స్తో ఈ రవ్వ లడ్డూలను ఎట్లా చేసుకోవాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ప్యాన్ లేదా కడాయి పెట్టి పావు కప్పు నెయ్యి పోసి కరగనీయండి. నెయ్యి కొంచెం వేడెక్కినాక 2 టేబుల్ స్పూన్ల గోడంబి, అదే జీడిపప్పు ముక్కలనేసి కలుపుకుంటూ లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, పక్కకు తీసుకోవచ్చు. వీటికున్న వేడి వల్ల ఇంకొంచెం కలర్ మారుతాయి. లైట్గా కలర్ మారుతున్నప్పుడే పక్కకు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్షనేసి కలుపుకుంటూ బాగా పొంగే వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా అన్నీ బాగా పొంగిన ద్రాక్షను పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో 2 కప్పుల చిరోటి రవ్వను తీసుకుంటున్నా. ఇది లేకపోతే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటామే, అది తీసుకోవచ్చు. దీన్ని నెయ్యిలోకేసి ఇదంతా బాగా కలిసేలా కలుపుకుంటూ స్టవ్ని సన్నమంటలో పెట్టి 10-15 నిమిషాల పాటు రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రవ్వలో ఉన్న తేమ పోయి ఈ మాత్రం ఫ్రై అయినాక 1.25 కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. మీకు నచ్చితే 1.5 కప్పు వరకు వేసుకోవచ్చు. కొబ్బరిని రవ్వతో బాగా కలిసేలా కలుపుకుంటూ ఇంకో 10-15 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో ఉన్న తేమ పూర్తిగా పోయి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇదంతా అవ్వడానికి 20 నుంచి 25 నిమిషాల టైం పడుతుంది. రవ్వ పచ్చి కొబ్బరి బాగా ఫ్రై అయ్యి ఇట్లా పొడి పొడిగా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీంట్లోకి 1 టీ స్పూన్ యాలక్కల పొడి, ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. యాలక్కల పొడిని లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టుకొని చక్కెర పాకంను పట్టుకుందాం. దీనికోసం 1.5 కప్పు చక్కెరను గిన్నెలోకి వేసుకోండి. మీరు తక్కువ తినే వాళ్ళైతే 1.25 కప్పు వేసుకోండి. అరకప్పు నీళ్లను పోసి స్టవ్ ఆన్ చేసి చక్కెరను పూర్తిగా కరగనీయాలి. ఇట్లా బాగా కరిగినాక దీన్నోసారి బాగా కలుపుకొని 2-3 నిమిషాల పాటు ఉడకనీయాలి. బాగా ఉడికి చిక్కబడుతున్నప్పుడు పాకం మనకు తీగ పాకం వచ్చే వరకు మరగనీయాలి. ఈ మాత్రం తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న రవ్వలోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇట్లా నెయ్యి వేయడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. రెడీ చేసుకున్న పాకాన్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ, అంటే 3 బ్యాచులుగా వేసుకుంటూ కలుపుకోండి. రవ్వలోకి పాకం బాగా కలిసిపోయేలా కలిపి సెకండ్ బ్యాచ్లో ఇంకొంచెం పాకంని వేసుకోండి. ఇప్పుడు కూడా అంతా బాగా కలిసేలా కలుపుకొని చివరగా మిగిలిన పాకం మొత్తంని పోసుకోండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోండి.
ఇప్పుడు మీరు చూసినట్లయితే కొంచెం లూజ్గా అనిపిస్తుంది. కలుపుతున్న కొద్దీ ఇట్లా కొంచెం కొంచెం చిక్కబడుతూ వస్తుంది. ఇట్లా ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని 5 నిమిషాల పాటు వదిలేయండి. ఇది కొంచెం సెట్ అవుతుంది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ ఓసారి బాగా కలుపుకొని చెయ్యికి కొంచెం నెయ్యి రాసుకొని దీన్ని బాగా కలుపుకొని లడ్డూల్లా చుట్టుకోవాలి. లడ్డూలను మీడియం సైజులో చుట్టుకోండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అట్లా కాకుండా కొంచెం చల్లారిందనుకోండి, అప్పుడు పొడి పొడిగా అయ్యి లడ్డూలు చుట్టుకోవడం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల పాలను పోసి అంతా బాగా కలిసేలా కలుపుకొని లడ్డూల్లా చుట్టుకోండి. ఈ చిట్కాని లడ్డూలు చుట్టుకోలేని పరిస్థితుల్లో మాత్రమే పాటించండి. ఉత్త పాకంతో అయితే ఈ లడ్డూలు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే పాలతో కలుపుకుంటే 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ లడ్డూలను చిరోటి రవ్వతో చేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటాయి. రవ్వ తింటున్న ఫీలింగ్ కూడా ఏముండదు. రవ్వ లడ్డూలను మామూలుగా చక్కెర పొడి వేసి లైట్గా పాలు పోస్తూ లడ్డూల్లా చుట్టుకుంటాము. దీనివల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఇట్లా చక్కెర పాకం బట్టి లడ్డూలను చేస్తే నెల రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. అప్పుడే చుట్టిన లడ్డూలు మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఆరిన తర్వాత కూడా మరీ గట్టి పడకుండా మృదువుగా నోట్లో వెన్నలా కరిగిపోతాయి. మామూలుగా అందరిళ్లలో rava Laddu చేస్తూనే ఉంటారు. ఈసారి చేసేటప్పుడు నేను చూపించిన పద్ధతిలో ఓసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ట్రై చేసినాక మీకెట్లా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి హెల్తీ రెసిపీలు ఉన్నాయి, అవి కూడా ఓసారి చూడండి. ఇట్లనే ఇంకా మంచి మంచి రెసిపీల కోసం మన ఛానల్ F3 food fun ఫెస్టివల్ని subscribe చేయండి అబ్బా. ఇట్లు మీ వేణి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.